ఈరోజు మనం తరగతి 10లో 6వ యూనిట్ ప్రత్యుత్పత్తి లెసన్లోని బేసిక్ కాన్సెప్ట్స్ మనం తెలుసుకుందాం. 10వ తరగతి యూనిట్ 6 ప్రత్యుత్పత్తి. ప్రత్యుత్పత్తిని ఇంగ్లీష్లో రిప్రొడక్షన్ అంటాం. ఇది ఒక జీవక్రియ. శ్వాసక్రియ జీవక్రియ, కిరణజన్య సంయోగక్రియ జీవక్రియ, అదేవిధంగా రిప్రొడక్షన్ ప్రత్యుత్పత్తి కూడా ఒక జీవక్రియే. ఈ యొక్క ప్రత్యుత్పత్తి జీవక్రియ లేకపోతే ఏ జీవులు కూడా తమ యొక్క తరాలని ఉత్పత్తి చేయలేవు, సంతతిని ఉత్పత్తి చేయలేవు. మొక్కలు కానీ జంతువులు కానీ తాము పోలిన భావితరాలని ఉత్పత్తి చేయడానికి ప్రత్యుత్పత్తి అనేది ఒక ముఖ్యమైన ఏంటి జీవక్రియ. ఈ ప్రత్యుత్పత్తి ద్వారానే ఏం చేస్తాయంటే మొక్కలు తమ సంతానాన్ని అభివృద్ధి చెందుకుంటాయి, జంతువులు కూడా తరాలని అభివృద్ధి చెందుకుంటాయి అన్నమాట, భావితరాలని. మరి ఈ ప్రత్యుత్పత్తి అనేది ఎన్ని రకాలు ఉంటుందంటే రెండు రకాలుగా మనం చూస్తాం. ఒకటి అలైంగిక ప్రత్యుత్పత్తి, లైంగిక ప్రత్యుత్పత్తి. ప్రత్యుత్పత్తి అనేది జీవులు తాము పోలిన జీవుల్ని అవి ఏం చేస్తాయి, ఉత్పత్తి చేస్తాయి, దాన్ని ప్రత్యుత్పత్తి అంటాం. దీంట్లో రెండు రకాలు ఏంటి, అలైంగిక ప్రత్యుత్పత్తి, లైంగిక ప్రత్యుత్పత్తి. అలైంగిక ప్రత్యుత్పత్తిలో రెండు జనక జీవుల ప్రమేయం ఉండదు. ఒక జనక జీవి ఏం చేస్తాయంటే అలైంగిక ప్రత్యుత్పత్తి ద్వారా ఇక్కడ సంయోగ బీజాల కలయిక ఉండదు. సంయోగ బీజాల కలయిక లేకుండానే ఒక జనక జీవి నుంచే పిల్లతరం వస్తుంది. దాన్ని మనం ఏంటంటే అలైంగిక ప్రత్యుత్పత్తి అంటాము. ఇక్కడ రెండు జనక జీవులు అవసరం లేదు. No need of two animals, no need of two parents. ఇద్దరు జనక జీవుల యొక్క ప్రమేయం లేకుండానే ఒక జనక జీవి ఏం చేస్తుంటే పిల్ల తరాన్ని ఉత్పత్తి చేస్తుంది. దాన్ని ఏమంటే అలైంగిక ప్రత్యుత్పత్తి అంటాం. ఉదాహరణకి అమీబా, పారమీషియం, ప్లెనేరియా ఈ జీవుల్లో మనం అలైంగిక ప్రత్యుత్పత్తిని గమనిస్తాం. అలైంగిక ప్రత్యుత్పత్తి ఇక్కడ సంయోగ బీజాల కలయిక ఉండదు. జనక జీవి ఏం చేస్తుంటే పిల్ల తరాల్ని ఉత్పత్తి చేస్తుంది. దాన్నే అలైంగిక ప్రత్యుత్పత్తి అంటాము. ఇంకొక రకమైన ప్రత్యుత్పత్తి ఏంటంటే లైంగిక ప్రత్యుత్పత్తి. లైంగిక అంటే ఇక్కడ రెండు జీవులు ఉండాలి. రెండు ఏంటి, ఒక మగ ఆడజీవి, రెండు జనక జీవులు ఉంటేనే సంయోగ బీజాల కలయిక ద్వారా సంయుక్త బీజం ఏర్పడుద్ది. ఈ సంయుక్త బీజం మళ్ళీ పెరిగి ఏంటంటే సమవిభజన జరిగిన తర్వాత అది పిల్లతరంగా అభివృద్ధి చెందడానికి అవసరం ఉంది, అవకాశం ఉంది. కాబట్టి ఈ యొక్క ప్రత్యుత్పత్తిని ఏమిటంటే లైంగిక ప్రత్యుత్పత్తి అంటాం. లైంగిక ప్రత్యుత్పత్తిలో రెండు జనక జీవులు అవసరం. సంయోగ బీజాలు కలుస్తాయి, కలిసి సంయుక్త బీజం ఏర్పడి అవి పిల్లతరాలని ఉత్పత్తి చేసుకుంటాయి. దీన్ని లైంగిక ప్రత్యుత్పత్తి అంటాం. లైంగిక ప్రత్యుత్పత్తి మనం సరీసృపాలలో, అదేవిధంగా క్షీరదాల్లో, అదేవిధంగా సరీసృపాలు, క్షీరదాలు, పక్షుల్లో మనం ఎక్కువ చూస్తాం లైంగిక ప్రత్యుత్పత్తి. నిమ్నజాతి జీవుల్లో కూడా లైంగిక ప్రత్యుత్పత్తి జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు మనం అలైంగిక ప్రత్యుత్పత్తి, లైంగిక ప్రత్యుత్పత్తి విధానం నేర్చుకున్నాము. ప్రత్యుత్పత్తి అంటే కూడా ఏమిటో నేర్చుకుందాం. ఇప్పుడు ఈరోజు ఈ వీడియోలో మానవ ప్రత్యుత్పత్తి వ్యవస్థను తెలుసుకుందాం. సో మనం మనుషుల్లో కూడా ప్రత్యుత్పత్తి జరుగుతూ ఉంటుంది. ప్రత్యుత్పత్తి ద్వారానే ఏం చేస్తాయంటే పిల్లతరం అంటే జనక జీవుల నుంచి పిల్లతరం ఏర్పడుతూ ఉంటన్నమాట. మరి ఇది ఎలా? మరి పురుష ప్రత్యుత్పత్తి వ్యవస్థలో ఏ భాగాలు ఉన్నాయి, స్త్రీ ప్రత్యుత్పత్తి వ్యవస్థలో ఏ భాగాలు ఉన్నాయి అనేది అని ఈరోజు మనం నేర్చుకుందాం. ఇక్కడ ఈ గ్రీన్ బోర్డు మీద మీరు కనుక చూస్తే ఇక్కడ లెఫ్ట్ సైడ్న, ఎడమ సైడ్న మనకేముంది? మానవ ఏంటి పురుష ప్రత్యుత్పత్తి వ్యవస్థ పటం ఉంది. కుడివైపున మానవ స్త్రీ ప్రత్యుత్పత్తి వ్యవస్థ యొక్క పటం ఉంది. ఇక్కడ పురుష ప్రత్యుత్పత్తి వ్యవస్థలోని భాగాలు ఏంటో మనం తెలుసుకుందాం. పురుష ప్రత్యుత్పత్తి వ్యవస్థలో ఒక జత ముష్కాలు ఉంటాయి. ఇవి రెండు ముష్కాలు. ఈ ముష్కాలు ఉదర భాగంలో ఉంటాయి. ఉదర భాగంలో ఉంటాయి ఈ రెండు ముష్కాలు. ఈ రెండు ముష్కాలు కూడా ముష్క గోణుల్లో ఉంటాయి. ముష్క గోణులు సంచి వంటి నిర్మాణంలో ఉన్నటువంటి ముష్క గోణుల్లో రెండు ముష్కాలు ఉంటాయి. ఈ ముష్కాలులో ఏముంటంటే శుక్రోత్పాదిక నాళికలు ఉంటాయి. దీంట్లో శుక్రోత్పాదిక నాళికలు, అదేవిధంగా దాంట్లో శుక్రనాళాలు ఉంటాయి. శుక్రనాళాలు. ఈ శుక్రనాళాలు ఎపిడిడిమిస్లో తెలుసుకుంటాయి. ఎపిడిడిమిస్లో తెలుసుకుంటాయి. ఈ ముష్కాలు ఎక్కడ ఉంటాయంటే ముష్క గోళ్ళు ఉంటాయి. అసలు ముష్కాలు ముష్క గోళ్ళు ఉంటాయి. ముష్కాలు ఎందుకు బయట ఉంటాయి? ఉదరతలం బయట ఎందుకు ఉంటాయి? బాహ్యంగా ఎందుకు ఉంటాయి? లోపల ఉంటే ఏమైందంటే ఈ ముష్కాలు బయట ఉంటే ఏంటంటే వాటి యొక్క ఉష్ణోగ్రత తగ్గించబడుద్ది. 2 నుంచి 2 to 2.5 degree centigrade తగ్గుతుంది అనమాట. అంటే ఈ ముష్కాల యొక్క ఉష్ణోగ్రత మన మానవ శరీరం ఉష్ణోగ్రత కంటే తక్కువ ఉంటుంది. అట్లా ఉంటేనే ఈ ముష్కాలు శుక్రకణాలను ఉత్పత్తి చేస్తాయి, లేకపోతే చేయలేవు. తర్వాత ఇదేంటి, మనం ఎపిడిడిమిస్ అంటాము, దీన్ని శుక్రవాహిక అంటాం. శుక్రవాహిక ఇలా పైకి వెళ్ళేసి అక్కడి నుంచి మూత్రనాళంలో చుట్టేసి అది తర్వాత ప్రసేక ద్వారా తెలుసుకుంటారు అనమాట. వీటిని ఏమంటే శుక్రవాహికలు అంటాం. ఇదేంటి ముష్కము, ముష్కాలే ఉంటాయి, శుక్రోత్పాదిక నాళికలు ఉంటాయి, అదేవిధంగా శుక్ర నాళాలు ఉంటాయి. ఇది మనం ఏమంటామంటే ఎపిడిడిమిస్ అంటాము. ఎపిడిడిమిస్లో శుక్ర కణాలు నిలువ ఉంటాయి. ఎపిడిడిమిస్లో శుక్రకణాలు నిలువ ఉంటాయి. ఈ ఎపిడిడిమిస్ నుంచి రెండు వాహికలు బయలుదేరుతాయి, కుడి ఎడమ. దీని అంటే శుక్రవాహికలు అంటాం, శుక్రవాహికలు. అదేవిధంగా మనం లోపల పరిశీలిస్తే లోపల కొన్ని గ్రంథులు ఉన్నాయి. అవేంటంటే పౌరుష గ్రంథి, శుక్రగ్రాహికలు, కౌపర్స్ గ్రంథులు, ఇలా గ్రంథులు ఉన్నాయి. ఈ గ్రంథులు ఏం చేస్తాయంటే వాటి స్రావాలను ఉత్పత్తి చేస్తాయి, స్రావాలను ఉత్పత్తి చేస్తాయి, స్రావాలని ఉత్పత్తి చేస్తాయి. ఈ శుక్రగ్రాహికల నుంచి, ఈ శుక్రగ్రాహికల నుంచి స్రావం రిలీజ్ అయ్యిద్ది, ఉత్పత్తి అయ్యిద్ది. అది శుక్రకణాలకి ఏం చేస్తాయంటే పోషక పదార్థాలని అందిస్తుంది, వాటిని యాక్టివ్గా ఉంచేట్టు చేస్తారు అనమాట శుక్రగ్రాహికల నుంచి వచ్చిన స్రావం. పౌరుష గ్రంథి కూడా ఏం చేస్తాయంటే స్రావాన్ని ఉత్పత్తి చేస్తుంది. ఈ స్రావం కూడా శుక్రకణాలను ఉత్తేజం చేయడానికి, అదేవిధంగా పోషక పదార్థాలని అవి బయట ఉన్నప్పుడు అందిస్తారు అనమాట. ఏది? పౌరుష గ్రంథి యొక్క స్రావం. కౌపర్స్ గ్లాండ్ చేస్తాయంటే అవి కూడా స్రావాలను విడుదల చేస్తాయి. వాటి స్రావాలు ఈ యొక్క ప్రసేకంలో ఏంటంటే ఆమ్ల యొక్క గాఢతను తగ్గించేసి ఈ యొక్క శుక్రకణాలు ఈజీగా బయటికి పోవడానికి ఉపయోగపడతారు అనమాట. అంటే కౌపర్స్ గ్లాండ్ యొక్క స్రావం. కాబట్టి ఇక్కడ ఇంకోటి స్ఖలననాళం కూడా ఉంటుంది, స్ఖలననాళం. ఇవన్నీ కూడా మానవ పురుష ప్రత్యుత్పత్తి వ్యవస్థలోని భాగాలు, మానవ పురుష ప్రత్యుత్పత్తి వ్యవస్థలోని భాగాలు. మళ్ళీ ఒకసారి రివైజ్ చేసుకుందాం, రివిజన్ చేసుకుందాం. మానవ పురుష ప్రత్యుత్పత్తి వ్యవస్థలోని ముఖ్యమైన భాగాలు ఏంటి? ఇక్కడ ఎగ్జామ్లో మానవ పురుష ప్రత్యుత్పత్తి వ్యవస్థ పటం గీసి భాగాలను గుర్తించండి, వివరించండి కూడా అనమాట. మానవ ప్రత్యుత్పత్తి వ్యవస్థను వివరించండి, పటం సాయంతో వివరించండి అని కూడా ప్రశ్న రావడానికి ఎక్కువ అవకాశం ఉంది. అప్పుడు మీరేం చేయాలంటే ఈ యొక్క పటం గీయాలి. గీసిన తర్వాత మీరు ఈ యొక్క పటం గీసిన తర్వాత ఆ పటంలో ముఖ్యమైన భాగాలు మీరు గుర్తించాలి. అప్పుడే మీకు మంచి మార్కులు పడతాయి. ఒక జత ముష్కాలు, ఈ ముష్కాలు ముష్క గోళులో ఉంటాయి. ఎందుకు ముష్కాలు బయటకు ఉన్నాయంటే ఈ ముష్కాలు లోపల ఉంటే శుక్రకణాలు ఉత్పత్తి కావు. అందుకని ఉదరతలం బయట బాహ్యంగా ఉంటాయి ముష్క గోడుల్లో. దాని యొక్క టెంపరేచర్ 2 to 2.5 degree, 2 నుంచి 2.5 డిగ్రీల సెంటీగ్రేడ్ మన బాడీ టెంపరేచర్, మన శరీర ఉష్ణోగ్రత తక్కువ ఉంటుంది. అలా తక్కువ ఉన్నప్పుడే ఈ యొక్క టెస్టోస్టిరోన్ హార్మోన్ అనేది ఏంటి రిలీజ్ అయ్యి అప్పుడు శుక్రకణాలు విడుదలవుతాయి అన్నమాట. శుక్రకణాలు విడుదలవుతాయి. ఈ యొక్క ముష్కగోణి ముష్కాల్లో ఏమిటంటే శుక్రోత్పాదిక నాళికలు ఉంటాయి. ఈ శుక్రోత్పాదిక నాళికల్లో ఉన్నటువంటి ఏంటంటే సెల్స్, కణాలు విభజన చెందుతాయి అనమాట. క్షయకరణ సమవిభజన జరిగిన తర్వాత ఇవి శుక్రకణాలు విడుదల చేస్తాయి. అవి ఎక్కడ విడుదల చేస్తాయంటే శుక్రనాళికలు. ఈ శుక్రనాళికలు శుక్రకణాలని ఎపిడిడమిస్లో తీసుకెళ్తాయి. ఈ ఎపిడిడమిస్ యొక్క పని ఏంటంటే ఎపిడిడమిస్ శుక్రకణాలు నిల్వ చేస్తాయి. ఇక్కడి నుంచి మనకి రెండు వాహికలు బయలుదేరుతాయి రెండు సైడ్ల నుంచి. ఈ వీటంటే మనం శుక్రవాహికలు అంటాం. శుక్రవాహికలు. ఈ శుక్రవాహికల దాకా ఈ రకంగా ఇది శుక్రకణాలు ప్రసేక ద్వారా బయటికి ఏంటంటే పంపబడతాయి అన్నమాట. ఇది వీటి కాకుండా వీటితో పాటుకుండా ఇంకేమిటంటే ఈ మానవ ప్రత్యుత్పత్తి వ్యవస్థలో గ్రంథులు ఉంటాయి. అవి ఏంటంటే శుక్రగ్రాహికలు, వాటి ఇంగ్లీష్లో సెమనల్ వెసికల్స్ అంటాం. అదేవిధంగా పౌరుష గ్రంథి ఇంగ్లీష్లో ప్రోస్టేట్ గ్లాండ్ అంటాం. అదేవిధంగా ఇంకా ఏ గ్రంథి ఏమనంటే ఇక్కడ seminal vesicles, next prostate gland, Cowper glands ఉంటాయి. కౌపర్ గ్లాండ్, ఈ కౌపర్ గ్రంథులు కూడా ఇవన్నీ ఏంటంటే స్రావాలను ఉత్పత్తి చేస్తాయి. ఈ స్రావాలు అనేవి శుక్రకణాలకి ఉత్తేజం చేయడానికి, అదేవిధంగా వాటికి కావాల్సిన పోషక పదార్థాలు అందించడానికి ఈ యొక్క స్రావాలు ఉపయోగపడతాయి. ఇది పురుష ప్రత్యుత్పత్తి వ్యవస్థలోని భాగాలు. అయితే ఈ పురుష ప్రత్యుత్పత్తి వ్యవస్థ ఈ యొక్క ముష్కాలు ఎప్పుడైతే ఒక మనిషి, ఒక బాలుడు 13 ఇయర్స్, 13 సంవత్సరాలు, 13 నుంచి 14 సంవత్సరాలు టీనేజ్ ఏజ్లోకి వచ్చినప్పుడు, అప్పుడు అడాలసెంట్ ఏజ్లోకి వచ్చినప్పుడు ఈ యొక్క టెస్టోస్టిరోన్ హార్మోన్ విడుదలైద్ది. ఎప్పుడైతే టెస్టోస్టిరోన్ హార్మోన్ విడుదలైందో ఆ యొక్క ముష్కాలు ఏం చేస్తాయంటే శుక్రకణాలు విడుదల చేస్తాయి. ఇది ఇప్పుడు మీరు చూస్తా ఉన్నారు ఇక్కడ, ఇది శుక్రకణం. శుక్రకణం ఎగ్జామ్లో శుక్రకణం పటం గీసి భాగాలను గుర్తించాలని కూడా అడుగుతున్నమాట. ఇది శుక్రకణం. శుక్రకణంలో ముఖ్యంగా మూడు భాగాలు మీరు గుర్తుపెట్టుకోవాలి పిల్లలు. ఇక్కడ శుక్రకణానికి తల ఉంటుంది, అదేవిధంగా మెడ ఉంటుంది, అదేవిధంగా మధ్య భాగం ఉంటుంది, అదేవిధంగా తోక ఉంటుంది. తల, మధ్య భాగం, తోక. తల, మధ్య భాగం, తోక. తలలో ఏముంటుందంటే హ్యాప్లాయిడ్ న్యూక్లియస్. ఇక్కడ దాంట్లో కేంద్రకం ఉంటుంది అనమాట, కేంద్రకం. అదేవిధంగా తల పైన యాక్రోజోమ్ ఒక శాఖ ఉంటుంది. అదేం చేస్తంటే ఓం అంటే అండంలోకి చొచ్చుకొని పోవడానికి ఈ యొక్క యాక్రోజోమ్ ఉపయోగపడుతుంది. అదేవిధంగా తలని ఇక మధ్య భాగాన్ని కలుపుతూ మెడ ఉంటుంది. ఈ మధ్య భాగంలో మైటోకాండ్రియాలు ఉంటాయి. వీటి ద్వారా శక్తి విడుదలైంది. ఈ తోక ద్వారా ఏంటంటే స్త్రీ యొక్క గర్భాశయంలో కలగడానికి ఈ యొక్క శుక్రకణాలు ఉపయోగపడుతుందన్నమాట. ఇది శుక్రకణం యొక్క నిర్మాణం. ఇప్పుడు మనం మానవ పురుష ప్రత్యుత్పత్తి వ్యవస్థలోని భాగాలు, వాటి యొక్క విధులు, అదేవిధంగా శుక్రకణ నిర్మాణాన్ని మనం తెలుసుకుందాం. ఇప్పుడు స్త్రీ ప్రత్యుత్పత్తి వ్యవస్థను తెలుసుకుందాం. ఇక్కడ మనకి రైట్ సైడ్న కుడి భాగంలో ఏముంది? స్త్రీ ప్రత్యుత్పత్తి వ్యవస్థ యొక్క పటం ఉంది. ఆ స్త్రీ ప్రత్యుత్పత్తి వ్యవస్థ పటం గీసి భాగాలను గుర్తించండి, స్త్రీ ప్రత్యుత్పత్తి వ్యవస్థను వివరించండి, పటం గీసి వివరించండి అని ఈ రకంగా ఎగ్జామ్లో మనకి క్వశ్చన్ వస్తూ ఉంటుంది. కాబట్టి ఇది లాంగ్ ఆన్సర్ క్వశ్చను, ఇది చాలా ఈజీ. స్త్రీ ప్రత్యుత్పత్తి వ్యవస్థలోని ముఖ్యమైన భాగాలు ఏంటంటే 4. వీటి ఏమిటంటే స్త్రీ బీజ కోశాలు అంటాం, 2 ఉంటాయి. ఇవి స్త్రీలలో పొట్ట భాగాలు ఉంటాయి, ఉదర భాగంలో లోపల ఉంటాయి. అదేవిధంగా స్త్రీ బీజ వాహికలు ఉంటాయి, వీటిని ఫాలోపియన్ ట్యూబ్స్ ఉంటాయి, 2 ఉంటాయి. వీటిని ఏమంటాం? స్త్రీ బీజ కోశాలు, స్త్రీ బీజ వాహికలు, ఫాలోపియన్ ట్యూబ్స్ అంటాం. అదేవిధంగా గర్భాశయం. ఈ గర్భాశయం ఎలాంటంటే తలకిందులైన బేరిపండు ఆకారం ఉంటుంది గర్భాశయం, మందమైన గోడలు కలిగి ఉంటుంది అన్నమాట ఈ గర్భాశయం. అదేవిధంగా యోని ఉంటుంది. అదేవిధంగా దీంతోపాటు క్షీరగ్రంథులు కూడా స్త్రీ ప్రత్యుత్పత్తి వ్యవస్థలోని ముఖ్యమైన భాగాలే. ఇవన్నీ కూడా స్త్రీ ప్రత్యుత్పత్తి వ్యవస్థలోని ముఖ్యమైన భాగాలు. అయితే స్త్రీలు 13 ఇయర్స్ అంటే అడాల్సెంట్ ఏజ్కి వచ్చినప్పుడు వాళ్ళకి ఈస్ట్రోజన్ హార్మోను విడుదలైంది. అప్పుడు స్త్రీ బీజ కోశాల్లో ఈ పుటికలు, గ్రాఫిన్ పుటికలు అవి ఏం చేస్తాయంటే గ్రాఫిన్ పుటికల్లో అండాలు ఏర్పాటు చేసుకుంటారు. అవి ఫాలికల్స్ లాగా ఉంటాయి, బబుల్స్ లాగా ఉంటాయి. అవి పగిలి ఏంటంటే అండాన్ని అబ్డమన్లోకి విడుదల చేస్తాయి. దాన్ని అండోస్కర్గం అంటాం, అండోస్కర్గం అంటాం. ఈ అండోస్కర్గం, ఈ అండం ఏం చేయాలంటే ఇక్కడ ఫింబ్రే ఉంటుంది, దీన్ని స్త్రీ బీజ వాహికలు అంటాం. ఇక్కడ గరాటో షేప్ ఉంది, ఆకారం ఉంది. ఇక్కడ నుంచి ఈ యొక్క అండము స్త్రీ బీజ వాహికలోకి చేరుతుంటది. అదేవిధంగా ఒకవేళ కనుక ఆ స్త్రీ పెళ్లి చేసుకొని ఉంటే ఒకవేళ కలయిక ద్వారా శుక్రకణాలు కనుక స్త్రీ ప్రత్యుత్పత్తి వ్యవస్థ యోనిలోకి ప్రవేశించినప్పుడు ఈ శుక్రకణం ఇక్కడ అండంతో ఫలదీకరణం చెంది ఆ యొక్క సంయుక్త బీజంగా మారుతుంది అనమాట. సంయుక్త బీజంగా మారుతుంది. ఈ సంయుక్త బీజమే ఏమవుతుందంటే తర్వాత ఒక బాల్ లాగా ఏర్పడేసి కిందికి వచ్చి గర్భాశయ గోడలకి అతుక్కుంటుంది. అతుక్కొని అక్కడి నుంచి ఇదంటే తర్వాత కొన్ని త్వచాలను ఏర్పరచుకుంటుంది. కొన్ని త్వచాలని, దీన్ని ఇంప్లాంటేషన్ అంటాం. ఇంప్లాంటేషన్ తర్వాత కొన్ని త్వచాలను ఏర్పాటు చేసుకుంటుంది. ఏది? సంయుక్త బీజం. ఈ వాటిని ఏమంటాం అంటే పరాయువు అంటాం, ఉల్బం అంటాం, అదేవిధంగా అలిందం అంటాం, అదేవిధంగా సొన సంచి. ఇవన్నీ కూడా ఏంటి? త్వచాలు. ఈ త్వచాలు ఏం చేస్తాయంటే ఈ యొక్క ఎంబ్రియో డెవలప్ కావడానికి అవి బాగా ఉపయోగపడతాయి. తర్వాత 3 నెలల తర్వాత ఉన్నటువంటి దాన్ని మనం అంటే భ్రూణం అంటాం. భ్రూణం ఇక్కడ చూస్తే భ్రూణం. కాబట్టి ఈ రకంగా ఏం చేస్తాయంటే గర్భంలో ఈ యొక్క జైగోట్ అనేది డెవలప్ అయి తర్వాత శిశువుగా మారుతుందన్నమాట. ఈ గర్భాశయంలో మొత్తం కూడా 9 నెలలు, 280 డేస్, 280 రోజులు గర్భంలో ఈ యొక్క శిశువు పెరిగి తర్వాత 280 డేస్ తర్వాత ఆ శిశువు తల్లి ఏం చేస్తారంటే ఆ శిశువుని ప్రసవిస్తారనమాట. దాన్ని శిశు జన్మం అంటాం. ఈ శిశు జన్మం అనేది ఎప్పుడు జరుగుతుందంటే ఇక్కడ తల్లికి పుట్టినప్పుడు వస్తాయి. వచ్చినప్పుడు ఆ శిశువు అనేది ఫస్ట్ తల, మొదట తల గ్రీవం వైపు ఉంటుంది, యోని వైపు ఉంటుంది. తర్వాత ఈ యొక్క కంట్రాక్షన్స్ రిలాక్సేషన్స్ ద్వారా ఏం చేస్తాయంటే శిశువు అనేది జననం జరుగుద్ది. శిశు జననం జరిగిన తర్వాత కూడా ఏంటంటే ఈ యొక్క కంట్రాక్షన్స్ రిలాక్సేషన్ అంటే ఈ పుట్టప్పుడు ఎక్కువ ఉంటాయి. తర్వాత లోపల ఉన్న త్వచాలు మొత్తం కూడా బాహ్యంగా బయటికి పంపడతాయి. దాన్ని మనం ఏమంటాం అంటే జననాంతరం అంటాం. జననాంతరం తర్వాత క్షీరదాల్లో ఆడవాళ్ళు, మహిళల్లో ఏంటంటే ముర్రుపాలు ఏర్పడతాయి. ఆ ముర్రుపాలు బిడ్డలకి వేస్తే వాళ్ళకి బాడీ ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది అనమాట. ఇప్పుడు మనం స్త్రీ ప్రత్యుత్పత్తి వ్యవస్థను మనం ఏంటి బాగా తెలుసుకున్నాం. అదేవిధంగా ఆ స్త్రీ ప్రత్యుత్పత్తి వ్యవస్థలో అంటే ఈ త్వచాలు యొక్క విషయం కూడా తెలుసుకున్నాం. త్వచాలు పరాయువు నుంచి జరాయువు వస్తుంది. ఉల్బం చుట్టూ ఉల్బక ద్రవం ఉంటుంది. ఇది అఘాతాలని కాపాడుతుంది శిశువుని. అదేవిధంగా అలిందం ఉంటుంది. అలిందం కూడా ఒక ముఖ్యమైన త్వచమే. ఇది దేన్ని ఏర్పాటు చేస్తారంటే మనం దాన్ని ఏమంటే అంబిలికల్ కార్డ్ కూడా ఉత్పత్తి చేస్తుంది. నాభిరజ్జుని ఏర్పాటు చేస్తుంది. సోనసంచి అనేది ఈ ప్లసెంటల్ మ్యామల్స్లో దాని యొక్క అభివృద్ధి చెందిన దశలో దాని యొక్క పాత్ర తక్కువ ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా నీ త్వచాలు. అదేవిధంగా మీకు స్త్రీ శిశు జననం చెప్పాను. అదేవిధంగా మీకు ఏం చెప్పానంటే అండోత్సర్గము, భ్రూణం అంటే ఏంటో చెప్పాను. కాబట్టి ఇవన్నీ కూడా మనము ఫర్దర్గా వచ్చే 2024-25 అకాడమిక్ ఇయర్లో వీటి గురించి ఇంకా క్షుణ్ణంగా, ఇంకా విపులంగా తెలుసుకునే ఏర్పాటు చేసుకుందాం. ఈరోజు ఈ వీడియోలో మనం ఏంటంటే బేసిక్ ఫీచర్స్, బేసిక్ ఇన్ఫర్మేషన్ ని తెలుసుకుందాం. ఫస్ట్ మనం ఏం తెలుసుకుందాం? పురుష ప్రత్యుత్పత్తి వ్యవస్థ, దానిలోని భాగాలు. ఒక జత ఏంటి? ముష్కాలు, ముష్క గోడి. దీంట్లో ఏముంటాయి? శుక్రోత్పాదిక నాళికలు, శుక్రనాళాలు. అదేవిధంగా దీన్ని ఏమంటాం? ఎపిడిడిమిస్ అంటాం. ఇది శుక్రవాహిక. దీంట్లో ఉన్నాయి ఇది ఇంకా ఈ పురుష ప్రత్యుత్పత్తుల వ్యవస్థలో ఉన్న భాగాలు ఏంటంటే, గ్రంథులు ఏంటంటే కౌపర్ గ్రంథులు ఉన్నాయి, పౌరుష గ్రంథి ఉంది. అదేవిధంగా ఇవి మన శుక్ర గ్రాహికలు ఉన్నాయి. ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ కూడా పురుష ప్రత్యుత్పత్తి వ్యవస్థలోని భాగాలే. అదేవిధంగా పురుషులు 13 నుంచి 14 సంవత్సరాల్లో శుక్రకణాలు విడుదల చేస్తారు. అదేవిధంగా ఈ యొక్క ముష్కాలు కూడా బయట ఉంటాయని చెప్పాను. ఇది ఈ శుక్రకణ నిర్మాణం. దాంట్లో మూడు భాగాలు ఉంటాయి: తల, మధ్య భాగం, తోక. ఈ తోకలో మైటోకాండ్రియా ఉంటాయి. మైటోకాండ్రియా అంటే శక్తిని ఇస్తాయి అనమాట. అంటే ఈ గర్భాశయంలో ఈ శుక్రకణం కావటానికి. ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం ఏంటంటే స్త్రీ ప్రత్యుత్పత్తి వ్యవస్థ, స్త్రీ ప్రత్యుత్పత్తి వ్యవస్థలోని ముఖ్యమైన భాగాలు ఒక జత స్త్రీ బీజ కోశాలు, ఒక జత స్త్రీ బీజ వాహికలు, అదేవిధంగా బేరిపండు ఆకారం అంటే తలకిందుల బేరిపండు ఆకారం ఉన్న గర్భాశయం ఉంటుంది. అదేవిధంగా గ్రీవ ఉంటుంది, యోని ఉంటుంది. ఒక జత క్షీర గ్రంథులు కూడా స్త్రీ ప్రత్యుత్పత్తి వ్యవస్థలోని భాగాలే. వాటితో పాటుగా మనం త్వచాలు కూడా మనం నేర్చుకోవాలి. ఏంటంటే పరాయువు, అదేవిధంగా ఉల్బం, నెక్స్ట్ అలిందము, నెక్స్ట్ సొనసంచి. అదేవిధంగా మనం స్త్రీ అండోత్సర్గం నేర్చుకున్నాం, భ్రూణం అంటే ఏం నేర్చుకున్నాం, జననాంతరం అనే విషయాలు నేర్చుకున్నాం. ఇవన్నీ కూడా మనము ప్రత్యుత్పత్తి వ్యవస్థ పాఠంలో తెలుసుకునే అంశాలు. ఈ యొక్క అంశాలన్నీ కూడా మనం ఈరోజు క్షుణ్ణంగా తెలుసుకున్నాం. ఇది మానవ ప్రత్యుత్పత్తి వ్యవస్థలోని భాగాలు, వాటి యొక్క నిర్మాణాలు.